ఓం ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. అయోధ్య ప్రజలు దుఃఖంతో శ్రీరాముణ్ణి మరలుమని అంటున్నారు, వనవాసానికి వెళ్తున్న శ్రీరాముణ్ణి. అదేవిధంగా శ్రీరాముడు కూడా వాళ్ళని మీరే అయోధ్యకి వెళ్ళిపోండి, నేను వనవాసానికి వెళ్తాను అంటున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా సీతారామ లక్ష్మణులు ప్రజలతో కూడి తమసా నదీ తీరమున ఒక రాత్రి విడిది చేయుట, ప్రజలకు తెలియకుండా వారు రథమునెక్కి తమసా నదిని దాటి వెళ్ళుట అనే ఘట్టాన్ని కూడా చూస్తాము ఈరోజు. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శ్రీరాముని రథమును వేగముగా లాక్కొని పోవుచున్న ఓ మేలుజాతి గుర్రములారా, మీరు వనములకు వెళ్ళవద్దు. స్వామి హితమునకై వెనుకకు మర మరలండి. పశుపక్షుల వినికిడి శక్తి బలమైనది, అందున అశ్వముల శ్రవణశక్తి ఇంకా గొప్పది. కనుక ఓ అశ్వములారా, మరల మేము ప్రార్థించుచున్నాము, మీరు నగర మార్గమునకు మరలండి. ప్రభువైన శ్రీరాముడు ధర్మాత్ముడు, ఆయన మనస్సు నిర్మలమైనది, ఆయన చల్లని మనస్సు కలవాడు, బలమైన చక్కని దీక్ష కలవాడు, మహావీరుడు. అట్టి మహాపురుషుని వనముల నుండి పురమునకు చేర్చవలనే గాని నగరము నుండి వనములకు కొనిపోరాదు. ఈ విధముగా ఆర్తితో విలపించుచు అర్థించుచున్న ఆ వృద్ధ బ్రాహ్మణులను గాంచి శ్రీరాముడు వెంటనే రథము నుండి క్రిందికి దిగెను. వనవాస దీక్షాబద్ధుడైన శ్రీరాముడు బ్రాహ్మణోత్తముల వచనములను విన్న పిదప కూడా రథముపై వెళ్ళుట ఉచితము కాదని తలంచిన వాడై సీతా లక్ష్మణులతో కూడి రథము నుండి దిగెను. ఆ విప్రులు తమను చేరు వరకు తిన్నగా నడవసాగెను. దయామయుడు ఆదర్శవర్తనుడైన శ్రీరాముడు పాదచారులై వచ్చుచున్న ఆ ద్విజోత్తములను వీడి రథముపై వెళ్ళజాలకపోయెను. తండ్రి ఆజ్ఞను నెరవేర్చుటకై స్థిర నిశ్చయముతో వనములకు వెళుతున్న శ్రీరాముని గాంచి ఆ ద్విజులు నివ్వెరపోయిరి. పిదప వారు మిక్కిలి పరితపించిన వారై శ్రీరామునితో ఇట్లు నుడివిరి: రఘునందన, నీవు బ్రాహ్మణ హితైషివి కనుక ఈ బ్రాహ్మణ సమాజమంతయు నిన్ను అనుసరించి వచ్చును. అంతేకాదు, ఈ అగ్నిహోత్రములు కూడా బ్రాహ్మణుల భుజ స్కంధములను అధిష్ఠించి మీ వెంట వచ్చును. మేము నిత్యాగ్నిహోత్రులము కావున మా అగ్నిహోత్రములను తీసుకుని మీ వెంట నడుతుము. వాజపేయ యాగమున వాజపేయ యాగము చేయుట వలన మాకు ఛత్రములు లభించినవి.
శరత్కాల మేఘముల వలె తెల్లనైన ఈ గొడుగులు కూడా మా వెంట వచ్చుచున్నవి చూడుము. గొడుగులు లేనందువలన మీరు సూర్య కిరణముల తాపమునకు గురియగుచున్నారు. వాజపేయ యాగము వలన మాకు లభించిన ఈ ఛత్రములలో మేము మీకు నీడను కల్పింతుము. నాయనా, ఇంతవరకు మా బుద్ధి అనవరతము వేద మంత్రముల పఠన పాఠముల పఠించుట నేర్పుట యందే నిమగ్నమై ఉన్నది. కాని నేటి నుండి అది మీ వెంట వనవాసమునే కోరుకొనుచున్నది. వేదములే మీకు సర్వ సంపదలు కదా, వాటిని మీరు విడిచివచ్చుట ఎట్లు? గృహస్థులైన మీరు మీ భార్యల రక్షణ బాధ్యతలను పరిత్యజించి వచ్చినచో వారి గతి ఏమి అని నీవు మమ్ము ప్రశ్నింపవచ్చును. ఆ సందేహమునకు ఏమాత్రము తావులేదు. మా పాలిట మహాసంపదలైన వేదశాస్త్రములు మా హృదయములందే ఉన్నవి కనుక అవి సురక్షితములు. ఇక మా ధర్మపత్నుల విషయము వారు ప్రతివతలు కావున వారి పాతివ్రత్యములే వారికి భద్రక భద్ర కవచములు. మేము నిన్ను అనుసరించి వనములకు వచ్చుటకే నిశ్చయించుకుంటిమి. ఈ నిర్ణయమునకు తిరుగులేదు. నీవు పితృవాక్య పరిపాలన రూపమైన ధర్మమునే పాటించుచు ముందునకు సాగుతున్నప్పుడు మాకు ఇతర ధర్మ మీమాంసములతో పని ఏమి? నిన్ను అనుసరించుటయే మాకు పరమధర్మము. ధర్మాచరణమునందే స్థిరముగా నిలిచియుండువాడా, మేము తలలు నెరసిన వృద్ధులము. ఈ నేలపై సాగిలపడి మీకు నమస్కరించుచున్నాము. మా ప్రార్థనను మన్నించి అయోధ్యకు మరలి రమ్ము. నాయనా, ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణులలో పెక్కుమంది నీవు అయోధ్యకు రావాలనే కోరికతో యజ్ఞ కార్యములను తలపెట్టి ఉన్నారు. నీవు ఇప్పుడు అయోధ్యకు మరలి వచ్చుటతో వారి ప్రయత్నములు సఫలము అగును. ఓ రామా, కేవలము మానవులే కాక ఈ లోకమునందలి చరాచర ప్రాణులన్నీయు నీ యందు భక్తి శ్రద్ధలు కలిగియున్నవి. నీవు మరలి వచ్చుటకై ఎంతగానో ఆరాటపడుచు అర్థించుచున్న ఆ ప్రాణులను నీవు కనికరింపుము. మహోన్నతములైన వృక్షములు సైతం వెంటనే నీవు అయోధ్యకు మరలుటకై ఎంతయో తపనపడుచు నిన్ను అనుసరింపచూచుచున్నవి. కానీ వేర్లు అంటే వేర్లు మాత్రం వాటిని కదలనిచ్చుటలేదు. చేయునది లేక ఆ చెట్లు పెనుగాలులతో శృతిగలిపి నీ కొరకై బిగ్గరగా ఏడ్చుచున్నవి. ఓ రఘురామ, నీ వన గమన కారణముగా పక్షులు అన్నియు దిగులు చెంది ఆహార సంపాదనకు ప్రయత్నింపక ఆకలి దప్పులను మరిచి చెట్లు కొమ్మలపై అచ్చటచ్చట చేరి దైన్యముతో ఉన్నవి. సకల ప్రాణుల ఎడను దయాపరుడవైన నీవు అయోధ్యకు మరలుటకై అవి తమ అరుపుల ద్వారా నీకు మొరపెట్టుకొనుచున్నవి. వనవాసమునకై వెళ్ళుచున్న శ్రీరాముణ్ణి అయోధ్యకు మరలించుటకై ఆ బ్రాహ్మణులందరూ ప్రాధేయపడుచు గగ్గోలు పెట్టుచుండగా ఇంతలో తమసా నది శ్రీరాముణ్ణి వారించుటకై అడ్డు నిలిచినదా అన్నట్లు అచట కనపట్టెను కనబడెను. సుమంత్రుడు కూడా రథము తమసా నది తీరమునకు చేరగానే ప్రయాణ శ్రమచే అలచియున్న గుర్రములను రథము నుండి విప్పి వాటిని అటు ఇటు త్రిప్పెను. స్వభావమును అనుసరించి అవి భూమిపై పొరలాడెను. పిమ్మట అతడు నీరు త్రాగించి ఒడలు కడిగి మేయుటకై వాటిని తమసా నది తీరమున వదిలెను. అంతటా వారందరూ మనోహరమైన తమసా నది తీరమున విడిసిరి. పిమ్మట శ్రీరాముడు ఒకసారి సీతాదేవి వైపు చూచి లక్ష్మణునితో ఇట్లు అనెను: ఓ లక్ష్మణ, నీకు శుభమవుగాక. నేడు మన వనవాసమున మొదటి రాత్రి సమీపించినది. ఇది గడిచినట్లే అని తలంపుము. అతి సుఖా అతి సుకుమారి అయిన సీత వనములలో కాలినడకతెట్లు సాగిపోగలదు అని దిగులు చెందకుము. ఓ సౌమిత్రి, వెలవెలబోవుచున్న ఈ అరణ్య ప్రదేశములను ఒక్కసారి చూడుము. ఇప్పుడిప్పుడే ఈ సాయంకాలమున మృగములు పక్షులు అరుచుచు తమ తమ స్థానములకు చేరుచున్నవి. ఆ అరుపులతో నిండిన ఈ వనములు మన వేష పరిస్థితులను చూచి ఏడ్చుచున్నవా అనున్నట్లు ఉన్నవి. మన తండ్రిగారి రాజధాని అయిన అయోధ్యానగరమునందలి స్త్రీ పురుషులందరూ మన ఎడబాటును తట్టుకొనలేక ఎంతయో శోకించుచున్నారు. ఇందు సందేహము లేదు. పురుషశ్రేష్ఠ, అయోధ్యావాసులెల్లరూ పలు సద్గుణముల కారణముగా మహారాజుగారి ఎడల నాయందు నీయందు భరత శత్రుఘ్నుల పట్ల అనురక్తులై ఉన్నారు. పలువురిచే మెప్పు పొందిన ఉత్తమురాలగు కౌసల్య మాతయు తండ్రి దశరథుడు మన కొరకై ఏడ్చి ఏడ్చి ఏమై పోవుదురో ఏమో అని నాకు వేదన కలుగుచున్నది. కానీ ఆ దిగులు మనకు అక్కరయే లేదు. ఎందుకంటే ధర్మాత్ముడైన భరతుడు అచ్చటనే ఉన్నాడు. అతడు మాతాపితరులైన కౌసల్య దశరథులను ధర్మార్థ కామయుక్తయు ధర్మార్థ కామయుక్తముగా వారిని సేవించుచు చక్కని సాంత్వన వచనములతో వారికి ఊరట కూర్పగలడు. ఓ లక్ష్మణ, భరతుని మృదు స్వభావమును సౌశీల్యమును పదే పదే గుర్తు చేసుకొనుట వలన నా మనస్సునకు దిటవు కలిగినది. కనుక తల్లిదండ్రుల విచారణ విషయమున ఇంకా నేను చింతింపవలసిన పనియే లేదు. ఓ నరశ్రేష్ఠ లక్ష్మణ, నీవు నన్ను అనుసరించి వచ్చి ఒక మంచి పనియే చేసితివి. లేనిచో సీతాదేవి రక్షణ విషయమున సహాయమునకై మరి ఒక మార్గమును అన్వేషింపవలసి వచ్చేది. ఓ సౌమిత్రి, ఇచ్చట తినుటకు పెక్కు విధములైన వన్య పదార్థములు ఉన్నను జల ఆహారములు తోడని ఈ రాత్రి గడపదలిచి తిని. వనవాస ప్రారంభమైన మొదటి దినము అవుట వలన ఇది పుణ్యతీర్థము క్షేత్రము అయినందును ఇట్టు చేయుటయే యుక్తమని నాకు తోచుచున్నది. లక్ష్మణునితో పలికిన పిమ్మట శ్రీరాముడు సుమంత్రునితో, అయ్యా, గుర్రములను జాగ్రత్తగా చూచుకొనమని నుడివెను. ఆ సుమంత్రుడు సూర్యాస్త సమయమున రథ అశ్వములను కట్టివేసి పచ్చిమేత వేసి సమీపముననే వాటిని కనిపెట్టుకొని ఉండెను. పిమ్మట అతడు శుభకరమైన సంధ్యోపాసనను విద్యుక్తముగా నెరపెను. రాత్రి అవుట వలన లక్ష్మణుతో లక్ష్మణుని సహాయంతో అతడు శ్రీరామునకై శయ్యను ఏర్పరచెను. తరువాతి భాగంలో మన సీతారామ లక్ష్మణులు ప్రజలకు తెలియకుండా రథము ఎక్కి తమసా నదిని దాటుతారు. ఆ ఘట్టాన్ని చూస్తాము, చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.